మూఢనమ్మకాన్ని ప్రోత్సహించాలని కూడా మన మూఢనమ్మకాలను మనం ఖండించాలి.
ఉమ్,
అలాగే హిందూ సమాజము కూడా మూఢనమ్మకాల వైపు వెళ్ళకోకుండా వైదికమైనటువంటి ధర్మ ఆచారాలపైన వెళ్ళే విధంగా, మక్కువ ఎక్కువ చూపే విధంగా కూడా హిందూ సమాజాన్ని మనం చైతన్యపరచాలి.
ఉమ్, ఉమ్,
అంతేగాని ఇదిగోండి ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నారు కదా, నేను స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం పునఃప్రారంభకుని, అయితే నాకు శివలింగము దొరికింది కదా, శివయ్య నాకు సాక్షాత్కారం ఇచ్చినారు కదా అనేసేసి శివుడే ఆ పరమాత్మ నాకు దిగేసి వచ్చి ఇచ్చాడనేటువంటి భావనలోకి వెళ్ళేసి ప్రచారం చేసామనుకోండి, భక్తులు లక్షలాదిగా తండోపతండాలుగా వచ్చేసి వాళ్ళు ఇంకా ఏమి లేదు ఇక్కడ ఉంటుంది, అది నిజమా అబద్ధమా?
ఉమ్, అవును. ఉమ్, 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 అవును.
ఫస్ట్ ఏంటనంటే సత్యము ధర్మం అనేటువంటి చాలా స్లోగా వెళ్తాయి.
ఉమ్, అవును.
అసత్యం ఏంటనంటే ఇంకా జెట్ స్పీడ్లో వెళ్ళిపోతాయి అనమాట.
ఉమ్, అంతే, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
సో అది పెను ప్రమాదంగా తయారవుతుంది. అలాగే ఏంటంటే మేము ఇక్కడ ఒక దేవస్థానంలో గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఒక దోషం జరిగిందనేసి నేను 2 years అధికారుల చుట్టూ తిరుగుతున్నాను.
ఉమ్.